ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఎమైపోవాలి అంటూ మెగాస్టార్ చిరంజీవి మహేష్ బాబుపై చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి యొక్క అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న SSMB29 చిత్రంలో హీరోగా నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీ గ్రాండ్ లాంచ్కు వేదికకు సిద్ధంగా కూడా ఉంది. హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో మహేష్ బాబు, రాజమౌళి మరియు చిత్ర బృందం ఈ యొక్క వేడుకకు అతి త్వరలో హాజరు కానుంది. ఇక ఈ యొక్క మూవీ ప్రపంచాన్ని చుట్టే అడవి సాహస యాత్రకు సంబంధించి మొదటి భాగం ఏప్రిల్ నెలలో ప్రారంభమై 2027లో థియేటర్లో రానుంది. ఇక రెండవ భాగం 2029లో థియేటర్లో విడుదల కానుంది. 1000 కోట్ల రూపాయలతో అద్భుతమైన బడ్జెట్తో నిర్మిస్తున్న SSMB29 ఇప్పటి వరకు రాజమౌళి అత్యంత ప్రతిష్టాత్మకమైన చిత్రం మరియు అతను ఇప్పటికే ఈ ప్రాజెక్టు కోసం 2 సంవత్సరాలకు పైగా అంకితం చేశాడు. త్రిబుల్ ఆర్ ప్రపంచవ్యాప్తంగా విజయం సాధించిన తర్వాత రాజమౌళి ప్రజాదరణ సముద్రాలు దాటి పెరిగిపోయింది. ఇక SSMB29 కూడా అంతర్జాతీయంగా విస్తృతంగా విడుదల చేసేలా చూసుకోవడానికి ఆయన ప్రముఖ హాలీవుడ్ స్టూడియోలతో కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని ప్రముఖ నిర్మాత KL Narayana కూడా నిర్మిస్తూ ఉన్నారు. అయితే తాజాగా SSMB29 చిత్రానికి సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు, ప్యాన్మేడ్ పోస్టర్లు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్లు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క ప్యాన్మేడ్ పోస్టర్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. మహేష్ బాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ చూస్తుంటే చిత్రబృందం విడుదల చేసిన పోస్టర్లా చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు ప్రపంచాన్ని చుట్టే సాహస వీరుల్లా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. ఇక ప్యాన్మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉంటే ఇక చిత్రబృందం విడుదల చేసే పోస్టర్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.